డాడీ రాగానే స్టార్ట్ చేసింది playing.
Hi Tia. What are you playing?
Come.
Coming.
We go funny.
Hey? Let's go.
Tea అవుతుంది ఇక్కడ. యా మిక్స్ చేయి, మమ్మీ కూడా ఎట్లా మిక్స్ చేస్తుందో అట్లా మిక్స్ చేస్తుంది. తియా కూడా బాగా మిక్స్ చేస్తుంది. మమ్మీ కొంచెం వాటర్ వేసుకుంటుంది. చాలు, మిక్స్ చేయి. బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీ చేస్తున్నా. మా తియా చపాతీ తియా చేసుకుంటుంది కదా తియా? కదా తియా?
దింపన చపాతీ చేసి.
దీపన్న చపాతీ చేస్తాడా? తియా కూడా చేస్తుంది కదా. పిండి బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి పిండి. అందుకే ఫస్టే కలుపుతున్నా. నేను టీ కూడా పెట్టుకున్నా. చపాతీ పిండిని ఫస్ట్ బాగా మిక్స్ చేసి పెట్టుకున్నా. తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నా. సాఫ్ట్గా వస్తాయి చపాతీలు ఇట్లా ఆయిల్ వేసి మళ్ళీ మిక్స్ చేస్తే. ఇక్కడ మా తియా నాకంటే ముందే చపాతీ వేసేసుకుంటుంది. తియా చపాతీలు. అదేం చపాతీ తియా? నీ పిండి ఏది? చపాతీ పిండి ఏది? ఏయ్ చూపించు. ఇదిగో తియా చపాతీ పిండి.
కొంచెం మమ్మీ.
ఇంకొంచెం వేయాలా? ఆల్రెడీ ఫుల్ వేసిన నీకు. ఇది ఉంది కదా, ఇట్లా చేయొద్దు, దంచుతున్నావు నువ్వు. ఇట్లా చేయాలి, ఇట్లా అట్లా చేయాలి. ఎస్, నీ చపాతీ చేసేది అవన్నీ అక్కడ ఉన్నాయి, తెచ్చుకోపోయి వాటితో వేస్తుంది. ఇది మమ్మీది. నువ్వు ప్లేయింగ్ చేసుకోవడానికి కాదు, రింగ రింగ తిప్పడానికి కాదు. మమ్మీ చపాతీ వేస్తుంది ఇప్పుడు, నువ్వు చూడు, ఓకేనా? తియా చపాతీ ఏది? హ్యాండ్లో ఉందా? మమ్మీ లెక్క చెయ్యి. మమ్మీ చూడు ఎట్లా చేస్తుంది చపాతీ. తియా కూడా చెయ్యి. మా తియా వల్ల పొద్దున్నే లేచింది, 5:30కే లేచింది. ఇంకా మా వర్క్స్ ఏం కంప్లీట్ కాలేదు, అసలు స్టార్ట్ కూడా కాలేదు. అందుకే తనకు కొంచెం పిండి ఇచ్చేసి నేను చపాతీ చేస్తున్నా. తను ఆడుకుంటుంది Tiya baby. Today what day Tiya? Big day, Friday. Today Friday. Sunday Mondays ఉంటాయి కదా, సండే మండే వచ్చు కదా తియాకి? వచ్చా? చెప్పు, tell me. Sunday Monday.
అక్కడ నేను క్లీన్ చేస్తా, ఓకేనా? స్టిక్కర్ కాదు అది పిండి. సండే మండే చెప్పు.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Saturday. Today Friday, ఓకేనా?
Friday.
Today మనం జైజ మొక్కుదామా? దీపం పెడదామా? దీపం
అదే అంటే పెట్టింది. ఇంకొంచెం
ఏం వేయాలి? ఇంకొంచెం చాలు, ఆల్రెడీ నీకు ఫుల్ వేసిన. మమ్మీ కంటే బిగ్గు తియా దగ్గరే ఉంది. Take it.
Tiya morning లేవడం వల్ల మాకు వర్క్ అంతా హడావిడి అయిపోయింది. సో మా హస్బెండ్ హెల్ప్ చేసిండు, కొంచెం బీరకాయలు కట్ చేసిండు. తర్వాత నేను బీరకాయ పప్పు చేసిన చపాతీలోకి. సో చపాతీలు చేయడం అయిపోయిన తర్వాత తియాని కాసేపు టీవీ ఆన్ చేసి ఆమెను కూర్చోబెట్టి మా వర్క్ కంప్లీట్ చేసుకున్నాము. మార్నింగ్ ఇంకా రెడీ అవ్వాలి కదా, డ్యూటీకి వెళ్ళిపోతాడు కదా మా హస్బెండ్, అందుకనే. సో ఇట్లా చపాతీ చేసేసి తర్వాత కొన్ని పూరీలు చేసిన తియాకి. తియా అసలు చపాతీలు తినదు, పూరీలు కూడా కొంచెం లైట్గా తింటుంది అంతే. సో పూరీలు కూడా చేసేసుకుని తర్వాత కర్రీ చేసేసుకున్నాను. వినాయకుని పెట్టిన తర్వాత డైలీ వెళ్తున్నాము తియా నేను వినాయకుని దగ్గరికి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీ వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నాము. సో చపాతీ పూరి చేసేసుకున్న తర్వాత అందులోనే మళ్ళీ నేను కర్రీ చేస్తున్నా, బీరకాయ పప్పు. సో ఫస్ట్ అయితే ఆనియన్ మిర్చి వేస్తున్నాను. సో కర్రీ మొత్తం షూట్ చేయలేదు.
చపాతీ అయిపోయింది, పూరి అయిపోయింది, ఇప్పుడు బీరకాయ పప్పు చేస్తున్నా. భగవద్గీత జైజా ఉన్నాడు చూడు,
ఓపెన్ చేయి.
ఓపెన్ ఉంది ఆల్రెడీ. జై జై Ganesha. Today what day? Today Friday.
జుబ్బ తెచ్చినావు ఎందుకు?
జుబ్బా ఎందుకు తెచ్చినా అంటే ఫొటోస్ క్లీన్ చేద్దామని తీసుకొచ్చిన, ఓకేనా? తియా జుబ్బా తీసుకొచ్చిన అందుకనేనా అడుగుతున్నావా? ఫొటోస్ క్లీన్ చేద్దాము అనేసి తీసుకొచ్చిన. క్లీనింగ్ ఓవర్ అయింది కదా, వత్తలేదురా మమ్మీ. భగవద్గీతను Bhagavad Gita.
Bhagavad Gita.
Very good. Daily Bhagavad Gita read చేయాలి తియా, ఓకేనా? రీడ్ చేస్తుందా భగవద్గీత?
చేస్తుంది.
చేస్తుందా?
భగవద్గీత.
భగవద్గీత. ఆయిల్ వేసేసి దీపం పెట్టాలి.
దీపమే.
దీపం పెడదాం ఇప్పుడు. ఆయిల్ ఫస్ట్ ఆయిల్ వేసేయాలి.
దీపమే.
దీపం వస్తుంది. నువ్వు గంట పట్టుకో, గంట కొట్టాలి. లిప్స్టిక్ పెడితే మంచి స్మెల్ వస్తుంది, గుడ్ స్మెల్ వస్తుంది, ఓకేనా? జయజ మొక్కున్నాము. గంట కొట్టు, నేను కొట్టు. పూజ చేయడం అయిపోయింది. ఇప్పుడు మేము గణేషుని దగ్గరికి వెళ్తున్నాము. తియా, జై గణేష దగ్గరికి వస్తావా? మమ్మీ వెళ్తుంది. Where are you going baby? Go. జయజ మొక్కుతున్నావా? జై గణేశాను.
గణేశ.
Very good. Okay, ఉండనివ్వురా, అది అక్కడే పెట్టేసే. వద్దు వద్దు, తీయొద్దు, అది వట్టిగా వద్దు, ఏమీ వద్దు, అక్కడే పెట్టేసే. ఇక చూడొకసారి, అదేంటి నువ్వు తీసుకొచ్చేది? ఏంటది? ఏంటిది? ట్రైపాడ్.
నామధేయస్య సకుటుంబస్య. కమలజాహంతుం మధుం కైటభం అక్షస్రక్పరుషం గతేషు కురుషం.